హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కాంగ్రెస్ కు బిగ్ షాక్, రాజీనామా చేసిన శశిథరూర్. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్కి బిగ్ షాకే అంటున్నారు నేతలు. వీడియోని స్కిప్ చేయకుండా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, తిరువనంతపురంలో లోక్సభ సభ్యుడు శశిథరూర్ పార్టీ అధిష్ఠానానికి బిగ్ షాక్ ఇచ్చారు. పార్టీ ఫిరాయించే అవకాశం ఉందంటూ అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు వీటిని మరింత బలోపేతం చేస్తున్నాయి. మొన్నటి కేరళ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా అత్యంత ప్రతిష్ఠాత్మక తిరువనంతపురం మునిసిపల్ కార్పొరేషన్ను బీజేపీ కోల్పోవడం దీనికి కేంద్రబిందువు అయింది. ఢిల్లీలో పార్టీ అధిష్ఠాన సమావేశానికి శశిథరూర్ గైర్హాజరు హాజరు కానున్నారు. రాష్ట్ర, కేంద్ర నాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ఈ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. రాబోయే ఎన్నిక అసెంబ్లీ ఎన్నికల సన్నాహాలపై చర్చించడానికి ఏర్పాటు చేసిన ఈ భేటీకి ఆయన దూరం ఉండనున్నారు. అదే సమయంలో కేరళలో ప్రధాని మోదీ పర్యటన ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే ఆయన తిరువనంతపురంలో అడుగుపెట్టారు. ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఆయనకు స్వాగతం పలికారు. ఈ పరిణామాల మధ్య ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ నిర్వహించిన సమావేశంలో శశిథరూర్ దూరం కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. జనవరి పంతొమ్మిదిన కొచ్చిలో కేరళ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సహా మహా పంచాయతీ జరిగింది. దీనిపై థరూర్ ఆగ్రహంతో ఉన్నారు. రాహుల్ గాంధీ ప్రసంగించిన ఈ కార్యక్రమంలో సీడబ్ల్యూసీ సభ్యుడు థరూర్ పట్ల పార్టీ ప్రోటోకాల్ పాటించలేదని సన్నిహిత వర్గాలు తెలిపాయి. సరైన స్థానం కేటాయించకుండా ఆయనను వెనక చివర్లో కూర్చోబెట్టారని చెబుతున్నాయి. రాహుల్ గాంధీ మాత్రమే ఈ సమావేశంలో ప్రసంగించారని, ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఇతర నేతలకు లేదని థరూర్కు ముందే సమాచారం ఇచ్చారు. దీంతో ఆయన తన ప్రసంగాన్ని దీనికి అనుగుణంగానే సిద్ధం చేశారు. తరువాత ఇతర నాయకులు ఎక్కువసేపు మాట్లాడారు. ఇది ఆయన అసంతృప్తిని మరింత పెంచింది. రాహుల్ గాంధీ తన ప్రసంగంలో పలువురు నేతలను ప్రస్తావించి తన పేరు ప్రస్తావించకపోవడం ఆయనను కలచివేసిందని ప్రచారం జరుగుతోంది.